అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఇటీవల టీడీపీ మహానాడు ఏదైతే కడపలో జరిగిందో అందులో కొన్ని అనూహ్య పరిణామాలు జరిగినాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలన ప్రకటన అయితే చేశారు. ప్రతి ఐదేళ్లకోసారి నన్ను సీఎంగా దించేస్తున్నారు, దీనివల్ల అభివృద్ధి వైకుంఠపాళిగా మారుతుంది, అసలు రాష్ట్రం అభివృద్ధి చెందడం లేదు, కాబట్టి ఐదేళ్ల పదవి కాలం తనకు సరిపోదని, ప్రజలు కంటిన్యూగా ఆయననే గెలిపించాలని ఆయన చెప్పకనే చెప్పినట్లు అర్థమవుతుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఉన్నది, పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వం అయితే వచ్చింది. ఈ పంతొమ్మిదిలో టీడీపీ గెలిచింటే ఈరోజు రాష్ట్రం ఇన్ని కష్టాలు పడి ఉండేది కాదు, రాష్ట్రం అభివృద్ధిలో ఇప్పటికే ఒక మైలురాయి దాటేది. కాబట్టి వైసీపీకి అధికారం ఇవ్వడం వల్ల అభివృద్ధిని అటకెక్కించింది, అక్రమాలు ఎక్కువ చేసింది అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన మనసులోని మాట అయితే వ్యక్తపరచడం జరిగింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ప్రజల యొక్క ఆలోచన సరళి కానీ రాజకీయాలు కానీ ఇవన్నీ తెలియని వ్యక్తి అని ఎవరు అనుకోరు. ప్రజలు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు గెలిపిస్తారో కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ప్రజలకు మంచి పాలన అందిస్తే ప్రజలు మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారని చంద్రబాబు నాయుడు గారు తెలియని విషయం అయితే కాదు. అట్లాగే కేవలం చంద్రబాబు నాయుడు గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు తనయుడైనటువంటి లోకేష్ గారు వీళ్ళిద్దరే నీతి వాక్యాలు చెప్పినంత మాత్రాన సరిపోతుందా? ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ రెండు పోతే మిగతా అక్కడ పరిస్థితి ఏంటి చూడండి. తాడిపత్రులైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఓపెన్గా మాట్లాడారు. పథకాలు సంవత్సరమైనా కూడా ఒక పింఛన్ తప్ప ఏది సక్రమంగా ఇవ్వకపోవడం, కొన్ని హామీలు సూపర్ సిక్స్లు ఏవైతే హామీలు ఉన్నాయో అతీగతి లేకపోవడం, ఈ రోజు రేపు ఈ రోజు రేపు పోస్ట్పోన్ చేయడం వల్ల ఇది నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈరోజు ప్రజలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ఇంత డబ్బులు వచ్చినాయి, డైరెక్ట్గా మా అకౌంట్లో పన్నాయి, కానీ ఈరోజు పడడం లేదు. కాబట్టి ఈ వ్యతిరేకత ప్రజలు ఓటు ద్వారా చూపిస్తారు, మనల్ని ఓడిస్తారు అనే భయం అటు జేసీ గారికి అట్లాగే మిగతా అధిక మంది నాయకులకు వచ్చింది. అందుకే ఈరోజు నియోజకవర్గ స్థాయిలో అధికార దుర్వినియోగం ఏ స్థాయిలో జరుగుతుందో సామాన్య పౌరులకు సైతం తెలుసు. ఇన్ని తెలిసిన చంద్రబాబు నాయుడు గారు అధికార భయం అయితే పట్టుకున్నట్లు కనిపిస్తుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి అంటే కనీసం జనసేన బీజేపీ కాకపోయినా తన పార్టీలో గెలిచైన ఎమ్మెల్యేలనైనా కట్టడి చెయ్యలేకపోతే ఇరవై తొమ్మిదిలో ఎలా గెలుస్తారు, ఏదైతే తను అనుకున్న అభివృద్ధి ఎలా కొనసాగిస్తారు అనే విషయం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ప్రజలు నన్ను దించేస్తున్నారు అని ప్రజలపై ఈ తప్పును నెట్టడం అయితే మంచి పద్ధతి అయితే కాదు. కాబట్టి ఇప్పటికైనా తప్పు చేస్తున్న ఎవరైతే మీ శాసనసభ్యులు కానీ, మీ ఇన్ఛార్జీలు కానీ, మీ మంత్రులు ఎవరైతే ఉన్నారో, అలాగే మీ పార్టీలోని ప్రధాన నాయకులు, వారిని మందలించి క్రమబద్ధీకరించకుంటే మాత్రం భవిష్యత్తులో ఘోర పరాభవం కూడా ఎదుర్కోక తప్పదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు జగన్ టూ పాయింట్ ఓ వస్తే మాత్రం, మళ్ళీ అధికారంలోకి వస్తే మాత్రం, ఈరోజు ఏవైతే గతంలో సంవత్సరాల కింది కేసులు మీరు తవ్వి తీస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు వేసిన బాటలు ఆయన నడవకపోతాడా? ఆయన ప్రతీకార రాజకీయాలకు ఇంకా ఆజ్యం పోయకపోతాడా? ఈ విషయాలన్నీ మీరు మనసులో పెట్టుకొని మీ ఎమ్మెల్యేని, మీ పార్టీ నాయకుల్ని ఇప్పటికైనా కంట్రోల్ చేయండి. ప్రజలకు మంచి పరిపాలన మీరు అందిస్తే తప్పనిసరిగా ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఎవరిని కూడా మోసం చేసే వ్యక్తులు కాదు. మంచి చేస్తే తల మీద పెట్టుకుంటారు. అట్లా కాదు అధికారం ఉంది కదా అని చెప్పేసి చెలరేగిపోయి రెండు మూడు ఊర్లు కలిసే జంక్షన్లలో బెల్ట్ షాపులు పెట్టిస్తూ ఈ విధంగా పార్టీ నాయకుల్ని పెంచి పోషిస్తే మాత్రం తీవ్ర పరాభవం అయితే జరగక మానదు. ఈరోజు అధికారం ఉంది అని చెప్పేసి ప్రజలు మాకెందుకులేని బయటకు వచ్చి మాట్లాడలేకపోవచ్చు. కానీ ఓటేసే రోజు మాత్రం చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటారు అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలియంది కాదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని మంచి చేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.